జై శ్రీరామ్. మన చిన్నతనంలో మన అమ్మమ్మ వాళ్ళు కానీ మన అమ్మ వాళ్ళు కానీ మనకి కథలు చెప్పందే ఆ రోజు నిద్రపోయే వాళ్ళం కాదు. మనం పిల్లలందరం కూడా కలిస్తే ఖచ్చితంగా కథలు అనేవి ముఖ్యంగా ఉండేవి. కానీ ఇప్పటి తరం పిల్లలు మాత్రం ఫోనులతోనూ టీవీలతోనే సరిపోతుంది. మనం అప్పుడు అందరం చెప్పుకునే కథల్లో ఒక మంచి ప్రాముఖ్యతను సంతరించుకున్న కథ ఏదైనా ఉంది అంటే అది ఏడు చేపల కథ. ఆ ఏడు చేపల కథ గురించి చిన్న ఆధ్యాత్మిక వివరణ ఉందండి. ఈరోజు మన వీడియోలో చూద్దామా? రాజుగారు అంటే మనిషి, ఆయనకి ఏడుగురు కొడుకులు అంటే మనిషిలోని సప్తధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళడము అంటే మనిషి జీవితాన్ని కొనసాగించడం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడిన ఏడు చేపలు అంటే మనిషికి ఉండే అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటన్నిటినీ మనిషి సాధన చేసి ఎండబెట్టవచ్చు, అంటే పూర్తిగా నియంత్రించవచ్చు. అందుకే కథలో ఆరు చేపలను ఎండగట్టినట్టు చెప్పారు. రాజుగారి కొడుకులు ఎండగపెట్టిన ఏడు చేపల్లో ఒక చేప ఎండలేదు. ఏమిటా చేప అనుకుంటున్నారా? అదేనండి మన మనస్సు. చూసారా అండి చిన్న ఆధ్యాత్మిక వివరణ. జై శ్రీరామ్.